Praise Lord, shalom. అందరికీ శుభాది వందనాలు. ఈరోజు ప్రభు మనకిచ్చినటువంటి ఒక నూతన వాగ్దానము యోహాను సువార్త 16వ అధ్యాయము 20 వచనంలో, మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియులారా, ప్రతివానికి ఏదో ఒక విషయంలో బాధపడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, కన్నీరు కారుస్తూ ఉంటారు. కొంతమంది అప్పులు తీరలేదని బాధ, దుఃఖం. కొంతమందికి బిడ్డలు పుట్టలేదని చాలా తీరని వేదన. అయ్యో, అందరికీ కూడా గర్భఫలం దేవుడు ఇచ్చాడు, నాకు బిడ్డలు లేరని. కొంతమందికి సరైన గృహం లేదని దుఃఖం, బాధ. కొంతమంది తల్లిదండ్రులు బిడ్డలు మారలేదని, మార్పు చెందలేదని, చెప్పిన మాట వినట్లేదని, ఇష్టానుసారంగా జీవిస్తున్నారని, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారని ఆ తల్లి ఆ తండ్రి ఎంతగానో బిడ్డల పట్ల దుఃఖపడుతూ ఉంటారు. కొంతమంది అయితే ఈ రోగం ఇంకా నాకు తగ్గదా, ఈ వ్యాధి నన్ను విడిచి వెళ్ళిపోదా, ఇక నేను ఈ వ్యాధితోనే చనిపోవాలా, మరణించాలా, ఇక ఈ వ్యాధి తగ్గే మార్గమే పరిష్కారమే లేదా అని కొంతమంది చాలా దుఃఖపడుతూ బాధపడుతూ ఉంటారు. మరికొంతమంది అయితే ఎప్పుడు కూడా పేదరికమేనా, ఎప్పుడు కూడా ఇదే ఫుడ్డా, ఇదే వస్త్రాలా, ఇదే వసతా అని చాలామంది దుఃఖపడుతూ బాధపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభువు నిన్ను బలపరచడానికి, ఈరోజు ప్రభు నిన్ను స్థిరపరచడానికి నీ దుఃఖాన్ని ప్రభువు సంతోషంగా మారుస్తాడు. నీ దుఃఖము దుఃఖంగా మిగిలిపోదు. కానీ ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావో, ఏ విషయంలో దుఃఖపడుతున్నావో, ఏ విషయంలో కన్నీరు కారుస్తున్నావో ఆ విషయంలో దేవుడు నీకు సంతోషాన్ని కలుగు చేస్తాడు. నీ దుఃఖాన్ని ఆనందంగా కలుగు చేస్తాడు. లాజరు చనిపోయినప్పుడు మార్తా మరియా ఏడ్చారు, బాధపడ్డారు, దుఃఖపడ్డారు. యేసు ప్రభు వారు వారి దగ్గరికి వెళ్ళి వారిని ఆదరించి, వారి ఓదార్చి, ప్రియులారా, చనిపోయినటువంటి లాజరును బ్రతికించాడు. వారిద్దరు కూడా చాలా ఆనందపడ్డారు, సంతోషపడ్డారు. ఏ విషయమైనప్పుడు కూడా అది దేవునికి నువ్వు అప్పగించుకుంటే, దేవుని మీద ఆధారపడితే నీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆస్తి పరురాలుగా, ఆస్తిపరుడుగా మార్చబడతావు. నువ్వు దేవుని మీద ఆధారపడి ప్రభు సన్నిధిలో ప్రార్థనలో కన్నీరు విడవగలిగితే నీ రోగమంతా పోత, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఆ స్వస్థతలోనే నీ దుఃఖము సంతోషంగా మారుతుంది. ఏ బిడ్డల కొరకైతే బాధపడుతున్నావో ఆ బిడ్డలు నీ మాట వింటారు, నీకు లోబడతారు. దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్కల వలె ఎదుగుతారు. నీ దుఃఖమంతా పోతుంది. నీ బిడ్డలను బట్టి నువ్వు సంతోషపడతావు. నీ యొక్క భర్త విషయంలో ఏడ్చేంతవరకు ప్రార్థన చేస్తావు. నీ భర్త విషయంలో దేవుడు నీకు సంతోషాన్ని కలుగు చేస్తాడు. నీ భార్య విషయంలో, అలాగే నీ వ్యాపార విషయంలో, నీ ఉద్యోగ విషయంలో, నీ ప్రయాణాల విషయంలో, అది ఏదైనప్పటికీ ఆ దుఃఖమంతా తొలగిస్తాడు. ఈరోజు సంతోషాన్ని, సమాధానం దేవుడు నీకు ఇస్తాడు. నిశ్చయముగా ప్రభు చెప్తున్నాడు, మీ దుఃఖము సంతోషంగా మారునని. దేవుడి దినమంతా సంతోషంతో, సమాధానంతో నా దేవుడు నిన్ను ముందుకి నడిపించునుగాక. ఆమేన్. God bless you.